హలో నమస్తే. Nirmala Sitaraman గారు Economic Survey చేశారు. అంటే ఎకనామిక్ సర్వేని వాళ్ళు రిలీజ్ చేశారు ఈరోజు పార్లమెంట్లో. Nirmala Sitaraman గారు ఫినాన్స్ మినిస్టర్, పది సంవత్సరాలు కంటిన్యూస్గా, I think eighth year అనుకుంటా, she is presenting continuously eight budgets. బడ్జెట్కి ముందు ప్రతి సంవత్సరం కూడా కొద్దిగా Economic Survey వేస్తారంటే నార్మల్గా ఎకనామిక్ సర్వేని ఒకటి రిలీజ్ చేస్తారు. అలా రిలీజ్ చేశారు ఈరోజు Nirmala Sitaraman గారు. జస్ట్ ఒక హైలైట్స్ ఒక నాలుగైదు ఉన్నాయి. ఆ ఐదు ఐదు నాకు దృష్టికి వచ్చినవి ఆ ఐదు మీకు చెప్తున్నాను. ఈ Economic Survey చేసింది. ఈ ఎకనామిక్ సర్వేలో రెండు ఒక ఒక పదం వాడారు Nirmala Sitaraman గారు. ఏదేంటంటే ఎక్సెసివ్ ఫైనాన్షియలైజేషన్ అనేది ఈ సర్వే ద్వారా తెలిసిందని ఆమె అన్నారు. ఎక్సెసివ్ ఫైనాన్షియలైజేషన్ మనం గత కొంత కొంతకాలం నుంచి మనం మొత్తుకుంటుంది అదే. ఈ ఎక్సెసివ్ ఫైనాన్షియలైజేషన్ అంటే సింపుల్గా ఈ ఎకానమీ అనేది దాని అంతటా అది గ్రో అవ్వట్లేదు. There is a role of markets, మా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, మార్కెట్స్ ఇవి కావాలని మోనిటరీ పర్పస్ కోసం ఎకానమీని ఇంప్లు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అన్నారు. ఎక్సెసివ్ ఫైనాన్షియలైజేషన్ అదే. ఫైనాన్షియలైజేషన్ అంటే మోనిటరీ బెనిఫిట్ కోసం ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అనేవి ఎకానమీని మారుస్తున్నాయి. మేము గతం నుంచి మొత్తుకుంటుంది అదే కదా. భారతదేశంలో ఇప్పుడు వచ్చేటువంటి ఈ figures, economy five trillion, hundred trillion, twenty trillions ఏదైతే వీళ్ళు ఎకానమీ గ్రో అవుతుందని చెప్తూ ఉన్నారో అది ఇదంతా కూడా క్రియేటెడే. ఓన్లీ ఫిగర్స్ని మార్చడానికి, పేపర్ మీద ఫిగర్స్ మార్చడానికి చేస్తున్నారే తప్ప ఇన్ జనరల్గా ఒరిజినల్గా ఒరిజినల్గా అంత ఎకానమీ గ్రో అవుతుందా లేదా అనేది ఒక పెద్ద ప్రశ్నగానే మిగిలిపోయింది భారతదేశంలో. అఫ్ కోర్స్ వాళ్ళు ఇది జెన్యున్ ఫిగర్స్ అంటారు, బట్ అపోజిషన్ వాళ్ళకి ఉన్నటువంటి డౌట్స్ ఉన్నాయి. నాతో పాటు I also have so many doubts on this Indian economy. Okay, అది ఆమె మాట్లాడారు ఏంటంటే there is a we need to India need to guard against excessive financialization అని సర్వే చెప్పింది అని అన్నారు. అంటే అర్థం ఏంటంటే ఈ ఫిగర్స్ మీద డెఫినెట్గా ఇన్ఫ్లుయెన్స్ ఉంది అనేది ఒకటైతే అర్థమైంది. రెండోది, just five point three percent total పాపులేషన్నే national pension స్కీమ్లో కవర్ చేశారు అన్నారు. ఆరు మా మోడీ గారు అప్పుడు ఏమన్నారంటే ఈ పెన్షన్ స్కీము అంటే ఎంతో నంబర్ చెప్పారు, ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ వరకు మేము మొత్తాన్ని భారతదేశంలో ఉన్న ప్రతి ముసలి కూడా పెన్షన్ ఇచ్చేస్తాము అని చెప్పి అన్నారు. బట్ అకార్డింగ్ టు కొన్ని స్టాటిస్టిక్స్ ప్రకారం ఏంటంటే senior citizens more than ten percent ఉన్నారు ఇండియాలో. Only five point three percent మాత్రమే ఈ పెన్షన్ స్కీమ్ని కవర్ చేయగలుగుతున్నారు. Moreover this is only a coverage, it is not, they are not giving it to old people. National pension scheme అనేది చిన్నపిల్లలకు కూడా ఇస్తున్నారు. అంటే ముసలోడైనాక నీకు పెన్షన్ వచ్చిద్దని చెప్పి ఇప్పుడు మీరు ఒక బ్యాంకులో డిపాజిట్ చేయండి, నెలకు వంద రూపాయలు ఏదో ఒక స్కీమ్ ఉందన్నమాట. అది మొత్తం కూడా ఫైవ్ పాయింట్ త్రీ పర్సెంట్ కూడా కవర్ కవర్ చేయలేదని వాళ్ళే చెప్పారు. ఓకే, మన రీసెంట్గా కొంతమంది కంపెనీ ఓనర్లు రామ్న నారాయణమూర్తి గారు లాంటి వాళ్ళు డెబ్బై తొంభై తొంభై వారాలు I mean ninety hours per week పనిచేయాలనో ఈ వచ్చాయి కదా, ninety hours per per week పనిచేయాలని ఒక సీఈఓ అంటే, ఇంకొక ఆయన వారానికి ఏడు రోజులు పనిచేయాలి అని ఇంకొక ఆయన, ఇంకొక ఆయన ఏమో నీ భార్య ముఖం చూస్తూ ఉంటే మీకు బోరు కొట్టదా వచ్చి ఆఫీసులో పనిచేయండి అని ఇంకో ఆయన, ఇది ఇట్లా రకరకాల మాటలు అన్నారు కదా. దానికి సంబంధించి ఈరోజు ప్రస్తావన తీసుకొచ్చారామా. అరవై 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 సిక్స్టీ అవర్స్ పర్ వీక్, వారానికి అరవై గంటల కంటే ఎక్కువగా పనిచేస్తే సైకలాజికల్ ఎఫెక్ట్ అయిపోతారని ఒక మంచి పని అయితే చెప్పారు. మీరు చెప్పడం కాదు, నిజంగా భారతదేశంలో అరవై గంటల కంటే ఎక్కువగా పని చేయించడం లేదా? సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పర్ డే కంటిన్యూస్గా పనిచేపిస్తూ ఉన్నారు. ఇళ్లలో పనిచేసేటువంటి కూలి పని చేసుకునేటువంటి వాళ్ళు, పనులు చేసుకునేటువంటి పేదవాళ్ళు మొత్తానికి టైమింగ్ లేదేం లేదు, ట్వంటీ ఫోర్ అవర్స్ బానిసత్వం చేస్తూ ఉన్నారు. మరి సిక్స్టీ అవర్స్ పర్ వీక్, మరి అది labour work. She mention that labour labour work అనేదాన్ని కంట్రోల్ చేయాలన్నారు. మరి అది గవర్నమెంట్ చేయాలి, ఊరికి స్టేట్మెంట్లు ఇస్తే కానీ చేయాలి. ఇక్కడ ఇంకొక షాకింగ్ ఏంటంటే, Chandrababu నాయుడు గారు నేను ఏఐని తీసుకొస్తాను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని తీసుకొస్తాను, టెక్నాలజీని తీసుకొస్తాను, అది ఇది అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు కదా Chandrababu నాయుడు గారు. దాని మీద ఒక చిన్న వార్నింగ్ ఇచ్చారనమాట. ఈ సర్వే ఏం చెప్పిందంటే, economic survey warns of artificial intelligence potential to displace middle and lower income people. అంటే ఇక ఈ టెక్నాలజీ అదే పనిగా టెక్నాలజీని తీసుకొచ్చి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని తీసుకొచ్చి, హై ఎండ్ టెక్నాలజీని తీసుకొచ్చి, మొత్తం తీసుకొచ్చి డంప్ చేస్తే ఫైనల్గా మిడిల్ క్లాస్ వాళ్ళకి, పేదలకి పని చేయటానికి పని ఉండదు, పని దొరకదు అనమాట. ఎందుకంటే they are not skilled labourers. నువ్వు మొత్తాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మిషన్ తీసుకొచ్చి మొత్తం నువ్వే పని చేస్తావు. ఇప్పుడు అగ్రికల్చర్లో కూడా నువ్వు టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేసి ఒక మెషిన్ని తీసుకొచ్చి కోతలు చేయడానికి ఇక్కడ ఇంగ్లాండ్, అమెరికా, జర్మనీలో లాగా మెషిన్తోనే వ్యవసాయం చేస్తారు కదా, అలా మన భారతదేశంలో కూడా అలా వ్యవసాయం చేశారంటే ఈ పేద ప్రజలకు పని ఉండదు. వాళ్ళు బతకడం ఎట్లా? వాళ్ళు చదువుకోలేదు, కూలి పని చేసుకొని బతకాలి. పొలంలో పని ఉంటేనే వాళ్ళకి సాయంత్రానికి అన్నం దొరికేది. మీరు టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేస్తే అది అది this survey is warned అనమాట. అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఎక్సెసివ్గా తీసుకొని వచ్చి దాని గురించి ఎక్కువగా టెక్నాలజీ గురించి మాట్లాడితే మిడిల్ క్లాస్ వాళ్ళకి, పేదవాళ్ళకి పని లేకుండా పోతుంది అని ఈ సర్వే చెప్పిందని రిలీవ్ ఆమె ఇచ్చినటువంటి సర్వేలో పాయింట్స్ అనమాట. అఫ్కోర్స్ పాజిటివ్ చాలా, నేను నెగిటివ్ మాత్రమే చెబుతున్నా. ఓకే, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన పెద్ద డాక్యుమెంట్లో పాజిటివ్ పాజిటివ్ అందరూ మాట్లాడతారు. బీజేపీ కార్యకర్తలు, ఎన్డీఏ కార్యకర్తలు, తెలుగుదేశం, జనసేన వాళ్ళు ఎలాగో మాట్లాడతారు పాజిటివ్. సో మేము నెగిటివ్గా మాట్లాడుతున్నాం, అంటే ఓన్లీ నెగిటివ్ పాయింట్స్ తీసుకునే మాట్లాడుతున్నాం. ఓకే, అది I'm giving a clarification. Okay, ఇదొకటి మాట్లాడారు. According to economic survey two thousand twenty five labour market indicators దాని గురించి కూడా మాట్లాడారు. ఎంత అన్ఎంప్లాయ్మెంట్ రేట్ అంటే త్రీ పాయింట్ త్రీ పర్సెంట్కి పడిపోయిందంట. అది నమ్మశక్యంగా అయితే నాకైతే లేదు. ఒకసారి మరి ఎలాంటి ఫిగర్స్ తీసుకొచ్చి పెట్టారు? భారతదేశంలో unemployment rate three point three percent అంటే వంద మందిలో ముగ్గురికే జీతం లేదా, ఉద్యోగం లేదంట. మిగతా తొంభై ఏడు మంది హ్యాపీగా పని చేసుకుని బతుకుతున్నారని వాళ్ళు చెప్పడం అది. ఓకే, అంటే ఈ కరువు పని చెప్పి కరువు పని అని చెప్పి కరువు పని చేపించి అందరూ అందరికీ వారానికి రోజుకు వంద రూపాయలు ఏమి ఇస్తారు కదా ముసలోళ్ళకి గ్రామీణ ప్రాంతాల్లో, వాళ్ళందరికీ మేము ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసినట్టుగా మరి ఏమైనా చూపించుకుంటున్నారేమో వాళ్ళు. లేదంటే otherwise what is three point three percent unemployment? It's more than twenty percent unemployment rate ఉంది భారతదేశంలో నాకు తెలిసిన వరకు. But we have to check the facts and figures. Okay, that is what I guess. So నేను నా గెస్సే, but we have to check the facts. అదొకటి దాని గురించి మాట్లాడారు. అది భారతదేశంలో ఫుడ్ ఇన్ఫ్లేషన్ ఎక్కువ ఉంది అని చెప్పారు. ఇది చూడండి, ఒక పక్క జీడిపి ఫిఫ్త్ ప్లేస్లో ఉంది, ఫోర్త్ ప్లేస్లో ఉంది, ఎయిత్ ప్లేస్లో ఉంది అని చెప్పి జీడిపి గురించి డబ్బాలు కొట్టే ఇది ఇప్పుడు ఈరోజు వాళ్ళు ఇచ్చినటువంటి ఎకనామిక్ సర్వేలోనే ఫుడ్ ఇన్ఫ్లేషన్ అనేది ఉంది భారతదేశంలో అని వాళ్ళే చెప్పారు. సప్లై చైన్ డిస్రప్షన్ ద్వారా, ఎక్స్ట్రీమ్ వెదర్ కండిషన్స్ ద్వారా ఏ రీజన్ అయినా సరే భారతదేశంలో ఫుడ్ ఇన్ఫ్లేషన్ పెరిగిందని వాళ్ళే చెప్పారు. నువ్వు ఎంత ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేసినా ఫుడ్ ఇన్ఫ్లేషన్ ఉందంటే అర్థం ఏంటి? ధరలు పెరిగాయి కదా. ఫుడ్ ఇన్ఫ్లేషన్ అంటే నువ్వు రైస్ కూడా హైయెస్ట్ ధరలు పెట్టి కొనుక్కోవాల్సి వచ్చినప్పుడు ఇక మీరు జీడిపి ఫస్ట్ ప్లేస్లో కూర్చుంటేమి, ట్వంటీ ప్లేస్లో కూర్చుంటేమి. జీడిపి ఫిఫ్త్ ప్లేస్లో ఉంటే అంబానీకో అదానీకో పెద్ద పెద్ద రిచ్ పీపుల్కి ఉపయోగం. ఫుడ్ ఫుడ్ ఇన్ఫ్లేషన్ వస్తే సఫర్ అయ్యేది ఎవరు? పేదలు కదా. ఫుడ్ ఇన్ఫ్లేషన్ కొట్టింది. ఓకే, జీడిపి గ్రోత్ ఫోర్కాస్ట్ అనేది six point three percent six point eight percent ఉందని చెప్పి అదే మళ్ళీ జీడిపి గురించి మాట్లాడతారు, పర్ పర్ క్యాపిటల్ గురించి మాట్లాడరు, ఇన్ఫ్లేషన్ గురించి మాట్లాడరు, అన్ఎంప్లాయ్మెంట్ గురించి మాట్లాడరు, పావర్టీ గురించి మాట్లాడరు. అదే జీడిపి అనేది పెరుగుతూ పోతుంది కదా, దాని గురించి మాట్లాడుతున్నారు అనమాట. సో ఇవి యాక్చువల్గా చెప్పింది. అందుకే బీజేడీ ఎంపీ కూడా ఒక ఆయన, అదే ఒరిస్సాలో ఉన్నటువంటి బీజేడీ ఎంపీ నవీన్ పట్నాయక్ సంబంధించిన ఒక ఎంపీ ఆయన ఉన్నాడు, ఆయన పేరు సస్మిత్ పాత్ర అని ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టి ఇండియన్ ఎకానమీ అనేది దరిద్రమైనటువంటి పొజిషన్లో ఉంది, వీళ్ళు ఊరికే చెబుతున్నారంతే, ఎకానమీ బాగుపడిందని ప్రజలు చెబుతున్నారంతే, నిజానికి ఇండియన్ ఎకానమీ అనేది చాలా కండిషన్స్లో ఉన్నాయి, ధరలు పెరిగిపోయి ఇన్ఫ్లేషన్ పెరిగిపోయాయి అని చెప్పేసి ఆయన బయట ప్రెస్ మీట్కి వచ్చి చెప్పాడు. ఒరిస్సాకు సంబంధించిన బీజేడీ అమిత్ పాత్ర, అదే నవీన్ పట్నాయక్ సంబంధించినటువంటి ఎంపీ. సో ఇది ఈ యొక్క సర్వేకి సంబంధించి.
Let us see, parliament జరుగుతుంది కదా, పార్లమెంట్లో ఏమేమి జరుగుతున్నాయి అనేది let us see one by one. Thank you.